సక్రమంగా జరిగినట్టు ఇక్కడ ఇంద్రియ ద్వారములన్నింటి సమన్వయమునర్చుట ధ్యానమునకు చాలా అవసరము. వానిని తెరిచి ఉంచినచో మనస్సు ఆయా ఇంద్రియముల వెంట బహిర్ముఖంగా పరిగెత్తుట వల్ల ఆత్మయందు ఏకాగ్రత కుదరదు. ఎలాగంటే గాలి ఎక్కువగా వీచినప్పుడు కిటికీలు తెరిచి ఉంచినచో ఇంటి లోపల గల దీపము ఆరిపోనట్లు, అలాగే మన ఇంద్రియ ద్వారములను అరికట్టనిచో జ్ఞానజ్యోతి ఆరిపోవును. అందుకని ఇంద్రియములు వాని వాని విషయములకు ఇంద్రియార్థములపైకి పోకుండా నిగ్రహించాలని ఇక్కడ అని సర్వేంద్రియాన్ని అని చెప్తున్నాడు. ఏ ఒక్క కిటికీలో కాదు, కిటికీలు అంటే మనకేవి ఇవే కళ్ళు, ఈ మందిరికి ఎట్లా కిటికీలు ద్వారాలు కిటికీలు ఉన్నాయో ఏవి నియంత్రించమంటుంటే ఈ కళ్ళను, ఈ నోరును, ఈ చెవులను, ఇవి కిటికీలు. అంటే మంచిగా మాట్లాడాలి, మనం పీల్చుకునే గాలి మెల్లగా వదులుతూ మెల్లగా తీయాలి. దన్న దన్న తీస్తే అది కూడా తగ్గిపోతుంది, ఇమ్యూనిటీ శక్తి ఎక్కువ ఖర్చు అయిపోతుంది. మళ్ళీ చూసే దృశ్యాలు కూడా ఇప్పుడు టీవీలలో సీరియల్ కానీ అవి ఇవి అయినాయి అన్నీ చూస్తే మనకు అది ముద్ర పడిపోతుంది. దీన్ని కూడా కంట్రోల్ చేయాలి, చూడనీయకుండా. దైవ విషయాలే మంచి విషయాలే చూడాలి. మళ్ళీ ఇవి కూడా మంచి విషయాలే, దైవ సంబంధమైన మంచి మాటలు వినాలి. ఇవి కంట్రోల్లో ఉండాలి. ధ్యానం సరిగ్గా నడుస్తుందని చెప్తున్నాడు. మన లక్ష్యం కూడా నెరవేరుతుంది. ఏదనుకొని ధ్యానం చేసినా దాని మీద ఏకాగ్రత ఉంటుంది. ఒక్క కిటికీ తెరవబడి ఉన్నను గాలికి దీపం మారిపోతుంది. ఏ ఒక్క కిటికీ గాలి వచ్చినా దీపం ఉండదు. కాబట్టి దేనికి కూడా నువ్వు ఛాన్స్ ఇవ్వకంటున్నాడు ఇక్కడ. తర్వాత మనస్సును హృదయమందు చేర్చి, హృదయమందు పరమాత్మ స్థానం కాబట్టి దాని మనస్సును అటు ఇటు తిరగనీయకు, లోపలికి లాగి హృదయంను ఆత్మయందు స్థాపించాలి. ఇప్పుడు పిల్లలు ఉన్నారు, అటు ఇటు వాళ్ళ మనసు ఎలా ఉంటుంది, ఇటు అటు చిత్తం. పెద్దోళ్ళు అయితే కూర్చుంటాం మంచిగా, వాళ్ళది కూర్చోదు. అలాగే మన మనస్సు కూడా ఇటు అటు పరిగెత్తుతుంది. దాన్ని నీ హృదయంలోనే ఆత్మయందు స్థాపించు. మనస్సు యొక్క జన్మస్థానం హృదయము. ఈ హృదయంనే లయపరచాలి, ఇందులోనే చూసుకో. మొదటి సాధన ఇంద్రియాలను నిగ్రహించడం. లేకుంటే మనస్సును నియంత్రించలేనివాడు శక్తిహీనుడై సులభంగా దేనికంటే దానికి వశమైపోతాడు. కంట్రోల్లో లేనివాడు ఏది చూస్తుంది, ఏది వింటే అది ఆశ లోనై కోరికలు గిట్ట ఎక్కువ అయినంటే దానికి లోబడి ఏమవుతాడు, సులభంగా వీట్లకు వశమైపోయి ఆ వీటిని మళ్ళీ పోతాడు. కాదని ఇక్కడ స్పష్టంగా చేస్తున్నాడు. అంటే ధ్యాన సాధన ఎవరు చేయరో వారికి దర్శనం కాదు. ఒక చిన్న ప్రాపంచిక వస్తువును సంపాదించడానికి ఎంతో ప్రయత్నం అవసరమైండును. అలాగే మరి అనేక జన్మల నుండి వచ్చుచున్న ఈ వాసనలను, దుస్సంస్కారములను నశింపజేసి పరబ్రహ్మం అను మహోన్నత పదము అధిష్ఠించుటకు ప్రయత్నం అవసరం కాదా? మహోన్నత పదవి, పరమహంస పదవి యోగులు పొందిండ్రు బాబా. ఇప్పుడు వాళ్ళు దాన్ని పొందడానికి సంవత్సరాలు సంవత్సరాలు అడవులలో తపస్సు చేశారు. తపస్సు చేస్తేనే ఆ పరబ్రహ్మ అంటే పరమహంస యొక్క పదవి వాళ్ళకి లభించింది. మామూలు వాళ్ళకి ఎట్లా లభిస్తుంది? లభించది అంటున్నాడు ఇక్కడ. అంత కఠినమైన నియమాలు, మళ్ళీ వాతావరణానికి 3 కాలాలకు తట్టుకోవాలి. 3 సమ శీతోష్ణాలకు కూడా కష్టాలకు అన్నీ తట్టుకుంటేనే, సంవత్సరాలు సంవత్సరాలు చేస్తేనే ఆ సాధన, అప్పుడు ఆ పదవి అనేది మహోన్నత పరమాత్మ పదవి అనేది లభిస్తుంది. మామూలు వాళ్ళకి ఇక్కడ లభించది, కొద్దిగా లభిస్తుంది. సాధన చేస్తే దేవుడి గురించి అనుభవం అవుతుంది, ఆత్మ గురించి జ్ఞానం తెలుసుకుంటాడు. కానీ ఈ పరబ్రహ్మ పరమాత్మ పదవి అనేది చాలా మహిమ గలది. అది పొందిన వారు ఇతరులకు కూడా దర్శనం చేయగలరు. వాళ్ళు ఏది మాట్లాడ కాదు అంటున్నాడు ఇక్కడ. గొప్ప గొప్ప రాజభవనములు మోక్షధామ ప్రవేశమునకు రాగ వివర్జిత ను ఒక టికెట్టు వంటిది. టికెట్టు లేని వారికి, అనుమతి పత్రము పొందియుండని వారిని గొప్ప గొప్ప రాజభవనములు అందు ఎట్లు వెళ్ళనీయరో అట్లే కామము నశింపని వారు, కోరికలు తొలగని వారు, రాగాదులు క్షయింపని వారు అక్షర బ్రహ్మపదమున మోక్ష సౌధమున ప్రవేశింపజాలరు. అవి నశించిన వారే నిరాటంకంగా నిర్భయంగా పోగలరు. కాబట్టి నాకు ఇంకనూ ఆత్మదర్శనం కాలేది, నాకు భగవంతుడు సాక్షాత్కారం కాలేదని ఎవరు కూడా బాధపడవలసిన అవసరం లేదు అంటున్నాడు ఇక్కడ. మీ సాధన మీరు చేయండి, ధ్యాన సాధన చేయండి, ఆత్మజ్ఞానం వినండి, కోరికలు విడవండి, రాగ కపట కోరికలు ఉండకూడదు. నిష్కల్మషంగా నీళ్ళు ఎట్లా మంచిగా ఉంటాయో అట్లా మనస్సు కూడా అలాగే ఉండాలి, అద్దం వలె. అప్పుడే దేవుడు నీకు దర్శనమవుతాడు. అనేక కష్టముల కోర్చి తీవ్రమగు సాధనలు చేయువారు ఇంద్రియ నిగ్రహ పరులు మాత్రమే దైవ దర్శనానికి సాఫల్యం పొందగలరు.
याच्यातून पण येथून इथं जायचं आहे. परमेश्वर इथंच आहे, लक्षात ठेवा. तुम्हाला देव म्हणजे इथंच आहे. जर गुरुपुत्र कोणी असतील तर आपला तुम्ही याचा पत्ता लावा. परमेश्वर असा नाही.
आणि यहाँ अगर आहे तो कहाँ भी है, और यहाँ नहीं तो कहाँ भी नहीं. म्हणजे याचा जर पत्ता घेणार नाही, आपण देवाचा पत्ता घेणार नाही, तर देव समजणार नाही, आपण असेच राहणार. कबीरदास म्हणला, इस बंगले को नौ दरवाजे, दसवीं खिडकी खोल, उसमें लाल भरे अनमोल. हे गुरुपुत्राचे लक्षण आहे. हे गुरुपुत्राच्या खुणा होता. रवी शशी तारे आहे त्या गावासी, ते पाहा ग बाई ते पहा, तरच जन्मा यावा. सखुबाई म्हणलेले आहे. मसुरे परमाना मोतियाचे परी ते असे दशद्वारी. असा हे सगळं काही खजाना ह्याच्यामध्ये. माणूस मामूली नाही, आपण कमी नाही.